సాధారణంగా హీరోకి దర్శకుడికి ఉన్న క్రేజ్ దృష్ట్యా సినిమాకి మార్కెట్లో మంచి డిమాండ్ ఏర్పడుతుంది. అలాగే మేకర్స్ పాటించే మార్కెటింగ్ ప్లాన్స్ కూడా సినిమాని జనాల్లోకి తీసుకెళ్లడంలో మరింత కీలక పాత్రని పోషిస్తాయి. అంతేగాని విలన్ గా నటించిన రానా ఒక్కడికే క్రెడిట్ ఇచ్చేయడం ఏంటి? వాస్తవానికి రానా కూడా ఇండస్ట్రీలో మంచి క్రేజ్ ఉంది. కానీ బాలీవుడ్లో ఈ చిత్రం కోట్ల వర్షం కురిపించడంలో మాత్రం ఒక్క రానా దే హ్యాండ్ ఉండదనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అతని వల్లే అక్కడ ఈ సినిమా వండర్స్ క్రియేట్ చేస్తోంది. అదెలా అనుకుంటున్నారా? అది తెలియాలంటే మ్యాటర్లోకి వెళ్దాం. ఇండస్ట్రీలోకి రాకముందే రానాకి మంచి పరిచయాలున్నాయి. ఇటు సౌత్లోనే కాకుండా అటు బాలీవుడ్లోనే మనోడికి మంచి పేరుంది. రామానాయుడి మనవడు కావడంతో అదంతా సాధ్యమైంది. అందులో భాగంగానే బాలీవుడ్లో బిగ్గెస్ట్ ఫిల్మ్ మేకర్స్ లో ఒకరైన కరణ్ జోహార్తో రానాకి సాన్నిహిత్యం ఏర్పడింది. కట్ చేస్తే బాహుబలి the beginning సినిమాని హిందీలోనూ రిలీజ్ చేయాలని యూనిట్ ప్లాన్ చేస్తున్న రోజులవి. ఇది పెద్ద ప్రాజెక్ట్ కాబట్టి అక్కడ కూడా భారీ స్థాయిలో విడుదల చేయాలని అనుకున్నారు. అయితే అదంతా సులువు కాదు. హిందీలో ప్రఖ్యాతిగాంచిన వ్యక్తి అయితేనే ఆ చిత్రానికి మంచి క్రేజ్ వస్తుంది. అలాంటి వ్యక్తిని ఎలా బుట్టలో వేసుకోవాలి అని యూనిట్ ఆలోచిస్తున్న తరుణంలో రానా జోక్యం చేసుకున్నాడు. తనకు కరణ్ జోహార్ బాగా తెలుసునని, అతనికి ఈ ప్రాజెక్ట్ అప్పగిస్తే హిందీలోనూ ప్రభంజనం సృష్టిస్తుందని అన్నాడు. వాళ్లు అంగీకరించడంతో రానా అతనితో కలిశాడు. బాహుబలి గురించి మొత్తం వివరాలు చెప్పడంతో కొన్ని షార్ట్స్ కూడా వేయించి చూపించాడు. అవి నచ్చాయి. కానీ రానా మీదున్న పూర్తి నమ్మకంతోనే బాహుబలిని హిందీలో రిలీజ్ చేయడానికి అంగీకరించాడు. ఇక ఆ తర్వాత విషయాలన్నీ తెలిసినవే. అదండి అసలు విషయం. రానా జోక్యంతోనే కరణ్ లైన్లోకి రావడం, అతడు విస్తృతంగా ప్రచారం చేసి జనాల్లోకి తీసుకెళ్లడంతోనే ఈ చిత్రం అక్కడ దుమ్ము దులిపేస్తోంది.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.